హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? ఈ రోజు మీకు ఒక విషయం చెప్పాలని పొద్దున్నే లేచాను. అదేంటంటే రాత్రి మా ఊరిలో వర్షాకాలం స్టార్ట్ అయింది. పెద్ద వర్షం, ఇంకా ఉరుములు మెరుపులు. అలా ఉరుముతున్నప్పుడల్లా మా అమ్మ అర్జున పాల్గొన అంటూ నా చెవులు మూయడంతో అప్పుడు నాకు అర్థమైంది ఇది వర్షాకాలమని. మరి మీరు మీ ఊరిలో వర్షాకాలాన్ని ఎలా గుర్తించాలో ఇప్పుడు నేను చెప్తాను. చిన్న చిన్న వానలు పడితే అది వర్షాకాలం కాదు. ఉరుములు ఉరవాలి, మెరుపులు మెరవాలి. అలా ఉరుముతున్నప్పుడల్లా మీ అమ్మగారు కూడా మీ చెవులు మూయాలి. అప్పుడే దాన్ని వర్షాకాలం అంటారు. అమ్మయ్యా, ఈ రోజు మీరు తెలుసుకోవాల్సిన చాలా ముఖ్యమైన విషయాన్ని చెప్పాను. సరే ఫ్రెండ్స్, నేను వెళ్ళి పడవలు తయారు చేసుకోవాలి. రేపు రేపు ఎంత పెద్ద వర్షాలు పడతాయో ఏమో. కావాలంటే మీకు కూడా కొన్ని చేసి పెడతాను లేండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి విషయాల కోసం కృష్ణ తులసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.